Welcome to SN Channel. Group 4 అభ్యర్థులకు త్వరలో సర్టిఫికేట్ వెరిఫికేషన్. Group 4 అభ్యర్థులకు అలర్ట్. ఈ ఏడాది ఫిబ్రవరి 9న జనరల్ ర్యాంకింగ్ విడుదల చేసిన కమిషన్ త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా జనరల్ అభ్యర్థులకు 1:3, పీడబ్ల్యూడీ అభ్యర్థులను 1:5 నిష్పత్తి జాబితాను రూపొందిస్తున్నట్టు సమాచారం. ఈ జాబితాలు ఏ క్షణమైనా వెబ్సైట్లో పెట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్, బీసీలు అయితే కమ్యూనిటీ, నాన్ క్రిమిలేయర్, PW సర్టిఫికేట్లు, స్టడీ, నివాసిత సర్టిఫికేట్లు, 1 నుంచి 7వ తరగతి వరకుతో పాటు రిజర్వేషన్లు, వయో సడలింపు, ఇతర అర్హత సంబంధించిన ధృవీకరణ పత్రాలు అందుబాటులో ఉంచుకోవాలని టీఎస్పీఎస్సీ సూచించినట్టు సమాచారం. రాష్ట్రంలో 8180 Group 4 service ఉద్యోగాలకు నిర్వహించిన రాత పరీక్షలో ప్రతిభ ఆధారంగా ఫిబ్రవరి 9న జనరల్ ర్యాంకింగ్ మెరిట్ జాబితాను టీఎస్పీఎస్సీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందులో 7,26,000 మంది అభ్యర్థుల ర్యాంకులు పొందుపరిచిన టీఎస్పీఎస్సీ ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను తర్వాత ప్రకటిస్తామని తెలిపింది. ఆ తర్వాత ఎన్నికల సమయం దగ్గర పడటంతో ఈ ప్రక్రియ ముందుకు సాగలేదు. ఇటీవల లోక్సభ ఎన్నికలు పోలింగ్ ముగియడంతో ఉద్యోగాల భర్తీపై టీఎస్పీఎస్సీ దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.